స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం అవతారవరిష్ఠాయ శంకరం లోకశంకరం. సో nirvana shatkam లోకి వెళదాం, తేలికపాటి అనాలిసిస్ చేసుకుందాం. Nirvana shatkam అంటే ఆల్రెడీ అనుకున్నాం కదా, 6 శ్లోకాలు చెప్పబడ్డాయి ఆదిశంకర్ల వారి ద్వారా. 8 ఏళ్ల వయసులో ఇంటి నుంచి బయలుదేరి 2000 కిలోమీటర్లు ప్రయాణం చేసి హిమాలయాలకు చేరుకొని గురువుగారైన గోవింద భగవత్పాదుల వారిని కలుసుకున్నప్పుడు ఆయన అడిగిన ప్రశ్న, who the hell are you, ఎవరు నీవు? సో ఎవరు నీవు అన్నప్పుడు మనిషి సాధారణంగా చెప్పే జవాబు కాకుండా, మౌనంగా ఉండకుండా అత్యంత అరుదైన జవాబు ఇచ్చాడు, ఎవరు నీవు అని. సో ఇదొక రేరెస్ట్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు రమణ మహర్షి చెప్తాడు కదా, నీవెవరో తెలుసుకో. దానికి జవాబు గనక ఆదిశంకర్ల వారు ఉంటే ఏవేవి నేను కాదు చెప్పుండేవాడు అంతే. ఇప్పుడు ఏవేవి నేను కాదంటే అనంతంగా ఉన్నాయి, గమనించండి ఒకసారి. ఇప్పుడు అట్లా కాకుండా 6 శ్లోకాల్లో ఒక్కొక్క పదాన్ని వ్యక్తపరుస్తూ వచ్చాడు. ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు. అవి ఎంచుకోవడంలో కూడా ఒక ఒడంబడిక ఉంది. అంటే ఊరికే జస్ట్ ఇది నేను కాదని చెప్పడం కాకుండా నిజంగా ఏవేవి మనిషి నేను అనుకుంటున్నాడో అవి నేను కాదని డిక్లేర్ చేసినటువంటి స్పష్టత ఇందులో కనిపిస్తుంది. సో ఈరోజు ఫస్ట్ సూత్రం, మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం నచ శ్రోత్రజిహ్వాన ఘ్రాణాన నేత్రం నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూపం శివోహం శివోహం. మనో బుద్ధి అహంకార చిత్తాని నాహం. నాహం అంటే నేను కాదు, అంటే నేను కాదు మనస్సుని, నేను కాదు బుద్ధిని, నేను కాదు అహంకారాన్ని, నేను కాదు చిత్తాన్ని. ఆ తర్వాత నచ శ్రోత్ర జిహ్వేన గ్రాణ న నేత్ర అంటే నేను వినికిడి కాదు, నేను రుచిని అంటే నాలుకను కాదు, నేను వాసనని కూడా కాదు, లేదా నేను చూడడం కాదు. ఆ తర్వాత నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు, నేను ఆకాశాన్ని కాదు, నేను భూమిని కాదు, నేను అగ్నిని కాదు. చిదానంద రూపం శివోహం శివోహం, నేను ఉత్త చైతన్యాన్ని, శివుడని, ఆనందం స్వరూపం యొక్క సర్వోన్నతమైన శుభాన్ని నేను అని చెప్తున్నాడు. నేనే శివుడు. సో శివుడు అనే దానికి ఒకానొక అర్థం ఏమిటంటే ఐశ్వర్యవంతుడని. సో మనం తెలుగులో వాడతాం కదా పదం ఐశ్వర్యం అని. ఈ ఐశ్వర్యం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఈశ్వరం నుంచే వచ్చింది. సో ఈశ్వరం నుంచే ఐశ్వర్యం వచ్చింది. మరి ఎవరిని మనం ఐశ్వర్యవంతుడు అంటాం భూమి మీద అంటే తన దగ్గర ఉండవలసిన దానికంటే చాలా ఎక్కువ ఉన్నప్పుడు తనను ఐశ్వర్యవంతుడు అని పిలుస్తాం. అంటే ఎవరి దగ్గర శాలరీ వస్తుందో 5,000 10,000 మిగిలాయి, మనం అతన్ని ఐశ్వర్యవంతుడు అనడానికి వీల్లేదు. సో అతని దగ్గర అబండెంట్గా ఉంది. ఇప్పుడు ఒక ముఖేష్ అంబానీ లేకపోతే ఈ సూపర్ స్టార్స్ వీళ్ళందరూ ఐశ్వర్యవంతులు అంటే they have enough money. Still అక్కడి నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతిదాన్ని నగిషిగా చెక్కుంటున్నారు, ప్రతిదాని మీద వాళ్ళు దృష్టి పెడుతున్నారు, ఏది ఉండాలి ఏది ఉండకూడదు. But they have enough money, ఐశ్వర్యం. సరే, ఇది ప్రాపంచిక విషయాల, ప్రాపంచికంగా నీకు కావలసినవన్నీ వచ్చాయి కాబట్టి ఐశ్వర్యం అనే పదం వాడారు. మరి ఆంతరంగిక సంపదలకు సంబంధించినటువంటిది ఉన్నదానికంటే చాలా ఎక్కువ ఆనందం, ఉన్నదానికంటే చాలా ఎక్కువ హాయి, ఉన్నదానికంటే అవసరం సరిపోయినంత జ్ఞానం, ఇవన్నీ ఉండడం వల్ల ఈశ్వర ప్రాప్తి జరిగింది. అంటే అంతరంగ ఐశ్వర్య ప్రాప్తి ఈశ్వర ప్రాప్తి అని చెప్పొచ్చు. ఇంకొకటి, అది సత్యం కూడా. నీకేం కావాలి నిజంగా? ఒకసారి మిమ్మల్ని మీరు అడుక్కోండి. నన్ను నేను అడుక్కున్నా నాకు జవాబు దొరికింది. నాకు బేసిక్స్ ఫండమెంటల్స్ చాలు. ఈ ప్రపంచం నుంచి వచ్చే రికగ్నిషన్ కానీ లేకపోతే ఇవేవి అక్కర్లేదు నాకు. ఈ పరువు ప్రతిష్ట లేకపోతే గౌరవం వేరే వాళ్ళు ఇచ్చేది, దానికోసం తహతహలాడడం, identity, I don't need all that. ఆహా, అబ్సల్యూట్లీ నో. మరి ఏం కావాలి అంటే ఒకప్పుడు వెతికాను ఆనందం కావాలి, తర్వాత తెలిసింది ఉన్నది నాలోనే. ఎక్కడ ఈ సూత్రాల్లో శంకరుల వారు నేను ఆనందాన్ని కాదని చెప్పడు, నేను హాయిని కాదని చెప్పడు, కానీ నేను మనసుని కాదంటున్నాడు, నేను బుద్ధిని కాదంటున్నాడు, నేను చిత్తాన్ని కాదంటున్నాడు. What is the difference? అంటే ఏవేవి తానో ముందు అతనికి తెలిసి ఉండాలి.
తద్వారా ఏవేవి తాను కాదు తనకు తెలిసి ఉండాలి. రీసెంట్గానే ఒక చిన్న చర్చ జరిగినప్పుడు ఒక మిత్రుడు నాకు తెలియట్లేదు అన్నప్పుడు, ఏం కావాలో తెలియకుండా ఒక ఆశ్రమానికి ఎట్లా పోతావు? First figure it out. ఒక గురువు సమక్షంలోకి, ఒక ఆశ్రమం సమక్షంలోకి వెళ్ళినప్పుడు తెలియాలి నీకేం కావాలో. నీకేం కావాలో తెలిస్తే అది ఎక్కడ ఎతకాలో తెలుస్తుంది, ఎంత కావాలో కూడా తెలుస్తుంది. అది వచ్చిన తర్వాత అది అవసరమా కాదా కూడా తెలుస్తుంది. ఒక మిత్రుడు నాతో అన్నాడు, నేను అనుకున్నాను when I was young డబ్బు లేదు కాబట్టి నేను ఆనందంగా లేదని. ఆ తర్వాత అనుకున్నాను డబ్బు వచ్చిన తర్వాత వివాహం లేదు కాబట్టి నేను ఆనందంగా లేనని అనుకున్నాను. ఆ తర్వాత పిల్లలు లేరు కాబట్టి ఆనందంగా లేనని అనుకున్నాను. ఆ తర్వాత పిల్లలకి సెటిల్ చేయాలన్న ఆలోచనతో నేను ఆనందంగా లేనని. బట్ ఇప్పుడు నా వయసు ఒక 60 సంవత్సరాలు, నేను చేయాలనుకున్నవన్నీ చేశాను. ఇప్పుడు తెలుస్తుంది నేను చేసిన ఏ పనికి నా ఆనందానికి సంబంధం లేదని. నేను అప్పుడు ఆనందంగా లేను, ఇప్పుడు ఆనందంగా లేను. ఈ మధ్య టాక్స్ విని తెలిసింది ఆనందం నా సహజ స్థితి, అది వెతకాల్సిన అవసరం లేదని. అందుకే ఏవేవి తాను అక్కడెక్కడ నాహం అన్నాడు అతను. కానీ ఏమంటున్నాడు క్లియర్గా, మనో బుద్ధి అహంకార చిత్తం నాహం నచ శ్రోత్ర జిహ్వ నచ ఘ్రాణ నేత్ర. ఇది చాలా డీప్ అండర్స్టాండింగ్తో చూస్తే ఒక రాక అనిపిస్తుంది. లేకపోతే నేను ముక్కును కాదు, నేను కన్నును కాదు, అది కాదు దాని ఉద్దేశం. నువ్వు ఏదైనా చూస్తున్నప్పుడు రెండు రకాల చూపులు ఉన్నాయి. మనసులో ఒకటి ముందే ఒక ఇమేజ్ ఏర్పాటు చేసుకుని చూసినప్పుడు ఎట్లా? అందుకే ఫస్ట్ బిగినింగే మనోతో స్టార్ట్ అయింది. Because ఆధ్యాత్మికత అంతా మనస్సు అనే ఒకనొక గ్రౌండ్ మీదే, ఒక స్లిప్పరీ స్లోప్ మీదే బిల్డ్ అయిందంతా. So if there is no mind, there are no problems. ప్రారంధాలు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండవు. అందుకే nirvana shatkam మనో అనే శబ్దంతోనే స్టార్ట్ అయింది. చాలా పర్ఫెక్ట్ ఓపెనింగ్ ఇది, ఇందులో ఏ సందేహం లేదు. నేను ఇప్పుడు నా యూట్యూబ్ టాక్స్ ఎన్నోసార్లు చెప్పున్నాను, ఆధ్యాత్మికత అంతా మనస్సుకు సంబంధించింది. మనస్సులో ఉన్న సమస్యలను అణచడానికి, మనస్సులో ఉన్న సందేహాలు తీర్చడానికి రకరకాల గురువులు వచ్చారు. శరీరానికి ఏ సమస్యలు లేవు, శరీరానికి ఏ సందేహాలు లేవు, దేహానికి ఏ సందేహాలు లేవు. సో ఒక చిన్న తేడా ఒకటి గమనిద్దాం ఈరోజు. మనో, బుద్ధి, అహంకారం. ఈ ఫస్ట్ లైనే చెప్పుకొని ముగిద్దాం, ఆ తర్వాత రేపు సెకండ్ లైన్కి వెళుదాం.
ఇప్పుడు దేన్ని నేను మనస్సును కాదు నాహం అంటున్నాడు కదా, నేను కాదు. సో ఇందులో నేను అనే శబ్దం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆధ్యాత్మికత యొక్క రహస్యం అంతా ఒక్క పదము, దాని ఎక్స్ప్రెషన్, దాని అవగాహనలో ఉంది. ఇది ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోండి, తర్కించేది కాదు. అంటే ఊరికే చాలామంది కొందరు మిత్రులు ఏం చేస్తున్నారు, ఊరికే బాగుంది బాగాలేదని తర్కిస్తున్నారు. Never bring logic into anything. కొన్ని విషయాలు బ్లంట్గా అర్థం చేసుకోవాలంతే. అక్కడి నుంచి బ్లంట్గా చెప్పాలి, తెలిసిందా తెలియలేదా, అర్థమైందా అర్థం కాలేదు, అంతే. సో నేను కాదు మనసుని, నేను కాదు బుద్ధిని, నేను కాదు అహంకారాన్ని, నేను కాదు ఈ అంతఃకరణకు సంబంధించిన చిత్తాన్ని అని చెప్పాడు కదా. అసలు నేను అనేది ఏమిటి అసలు అనేది ఫండమెంటల్ క్వశ్చన్. మన ఆధ్యాత్మికతకు సంబంధించిన మూల ప్రశ్నల్లో ఇదొక ప్రశ్న. నేనెవరు అసలు, నేను ఎందుకు వచ్చాను భూమి మీదకి, అసలు నాకేం కావాలి, నేను కారణ జన్ముణ్ణా అకారణ జన్ముణ్ణా? నేను ఒక సిరీస్ ఆఫ్ పోయమ్స్ నా మీద ఒకప్పుడు రాసుకున్నాను, అకారణ జన్ముడు రీసా రసోవైస. ఈవెన్ ఆత్మదర్శనం మీద కూడా ఉంటుంది. రాయును రీసా రాయుట వ్యర్థమని తెలిసి, అరుచును గీయును పాడును కరచును వ్యర్థమని తెలిసి, చెలిసి చేయును పరిపూర్ణముగా పనికిరాని పనులు, అతను అకారణ జన్ముడు రీసా రసోవైస. ఇది నా అవగాహన. ఇది 100% ఏదో పోయిటిక్గా బాగుందని చెప్పింది కాదు, 100% ఈ క్షణం కూడా తెలుస్తుంది. నేను చేసే ఈ టాక్స్ కానీ నా ఎగ్జిస్టెన్స్ అని కానీ ప్రపంచం పరంగా ఏ కారణం ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రకృతిలో ఏ కారణం లేనే లేదు, కారణాలన్నీ మనం ఆపాదించుకుంటాం. సో రమణ మహర్షి దేన్ని నేనంటున్నాడు, ఆదిశంకర్లు కూడా నేనంటున్నాడు. ఈ నేను అనే పదానికి అర్థం ఉంది లేదా ఉండడం, లేదా ఎప్పటి నుంచో ఉన్నది, ఎప్పటికీ ఉండేది, శాశ్వతమైంది, అంతా కలిపి అనంతం అనే అర్థం మాత్రమే తీసుకోవాలి తప్ప నేను అంటే ఇండివిజువల్ రెల్మ్లో తీసుకునేది కాదు. ఇప్పుడు ఈ ప్రపంచంలో నేను అంటే మీరెవ్వరూ కానిది అని, ఆధ్యాత్మిక పరంగా నేను అంటే అంతా అయి ఉన్నది అని, అన్నిటిలో భాగమై ఉన్నవాడిని అని, నేనే అంతా అయి ఉన్నవాడిని అని, అంతా కలిపి అని, లేదా ఉంది, నీ ప్రయత్నం అక్కర్లే, మొదటి నుంచే ఉన్నది, ఈ ప్రాపంచిక విషయాలు అంటుకోనిది అని. సో ముందే చెప్తున్నాడు శంకర్ల వారు, నేను కాదు మనస్సుని, బాత్ ఖతం హోగయా. మనసు అంటే ఏంది? అస్థిరత. మనసు అంటే ఏంది? సందేహం, సందేహం లేకపోవడం. మనసు అంటే ఏంది? కోరిక. మనసు అంటే ఏంది? సంకల్పం. మనస్సు అంటే ఏంది? ఆలోచనలు. మనస్సు అంటే ఏంది? ప్రశ్న.
బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా ఈ చిన్న విషయాన్ని క్లియర్గా డిక్లేర్ చేయబడ్డది. బృహదారణ్యక ఉపనిషత్తులో ఈ చిన్న సూత్రం ఉంది, ఎప్పుడన్నా చదువుకోండి. త్రీణ్యాత్మనే కురుత ఇతి మనో వాచం ప్రాణం. సో దీని అర్థం ఏమిటి అంటే, మనసు అంటే ఏమిటి అసలు? మనసు అంటే అందులో ఏమేమి ఉన్నాయో చూడండి ఒకసారి. కోరిక, సంకల్పం, సందేహం, విశ్వాసం, విశ్వాసం లేకపోవడం, స్థిరత్వం, అస్థిరత, సిగ్గు, తెలివి, భయం, ఇవన్నీ మనసు తప్ప మరొకటి కాదు. అసలు మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అసలు మనసు అనేది తీసేస్తే నిద్ర మిగిలింది చూడండి. ఇప్పుడు ఆఫీస్కి తీసుకెళ్తున్న శరీరాన్ని, శరీరానికి ఏమైనా ఇష్టం ఉంటుందా? షేక్ హ్యాండ్ ఇస్తున్న శరీరానికి ఏమైనా, శరీరానికి హాయిగా మూల కూర్చోవాలని ఉంటుంది అంతే. మనసుకు ఎందుకు వచ్చింది అదే ఒక మిస్టరీ. ఎవరెవరినో చూడడం వల్ల రకరకాల సంవేదనలోనే అట్లా నేను ఉండాలనుకొని, అట్లా చేయాలనుకుని, వేరే వాళ్ళకంటే గొప్పగా కనబడాలనుకుని అట్లా పిచ్చి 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 వేషాలన్నీ వేస్తుంటుంది. అట్లాంటి రకరకాల వేషాలకి రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి. సో భావోద్వేగాలన్నీ మనస్సుకు ఉన్నాయి. సో మనస్సు అంటే ఏంది? ఉన్నది తప్ప లేనిది ఏదో కావాలి. నేను ఇది కాదు, నేను అది కాదు అని చెప్పేది మనస్సు. నేను అక్కడికి వెళ్ళాలి, నేను ఇక్కడికి వెళ్ళాలని చెప్పేది మనస్సు. నాకు ఇది నచ్చలేదు, అది నచ్చలేదు అని చెప్పేది మనస్సు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎంపిక చేసేది మనస్సు అంతే. నిరంతరం అది ఎంపిక చేసే పనిలో ఉంటుంది. దాన్ని కృష్ణమూర్తి ఛాయిస్ అన్నాడు, ఛాయిస్లెస్ అవేర్నెస్లోకి రమ్మన్నాడు. కబీర్ లాంటి వాడు ఆ మని దశ అని గురించి చెప్పాడు. అంటే మనస్సు లేని స్థితిలో ఉండిపో అన్నాడు. ఉన్నదాన్ని అంగీకరించని చెప్పారు కొందరు. నేను ఉన్నదాన్ని అనుభవించే స్థితిలోనే ఉండిపోతున్నాను, ఉండిపోయాను కూడా. వేరేది వస్తే తీసుకోనని కాదు, మళ్ళీ మెట్ట వేదాంతంలోకి వెళ్ళకండి. ఏది రావాలో అది వస్తుంది. ఇది ఎట్లా ఉంటుందంటే వర్షం రావాలని ఎదురు చూడడం లే, వస్తే నాంతాను, కానీ వర్షం కోసం ఎదురు చూడడం లే, ఎదురు చూసే స్థితి అంతా పోయింది. ఇలా రకరకాల విషయాలన్నీ ఉన్నాయి. సో ఈవెన్ వివేక చూడామణిలో కూడా ఈ మనస్సు అనేది అబద్ధం అనే ప్రస్తావన శంకర్ల వారు చేశారు. సో మనస్సు అంటే ఏంది? ఆలోచనల సమాహారం, ఫస్ట్ అబ్జర్వేషన్. ఓకే. రెండవది మనో బుద్ధి అహంకార. ఇప్పుడు తెలివి అనే దాన్ని దేన్ని అంటున్నాం మనం? ఇప్పుడు మనకు తెలివి ఉందా, బుద్ధి ఉందా అనే కాంటెక్స్ట్ వాడుతున్నాం. తెలివి అంటే ఏమిటి? ఊరికి చెక్ చేసుకోండి ఎప్పుడైనా. తెలివి కూడా నేను కాదంటున్నాడు. అంటే తెలివి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చాలామంది ఊరికే వాడతారు కానీ నేను చాలామందిని ప్రశ్నించాను, చెప్పలేరు. అంటే ఎగ్జాక్ట్లీ ఇది మిద్దంగా ఇది అని చెప్పలేరు. అదేమిటంటే ఏదన్నా ఒక నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలనుకో, గతంలో నీకున్న అనుభవాలని ఆధారం చేసుకుని తీసుకుంటే నువ్వు తెలివిగా నిర్ణయం తీసుకున్నట్టు. సో బుద్ధి అన్నది ప్రాపంచికంగా, ఆ తర్వాత ఇదేమంటారు ప్రకృతి పరంగా చిన్న డిఫరెన్షియేషన్ ఉంది. తెలివేమో ప్రకృతిలో అసలు ఉండనే ఉండదు, ప్రపంచంలో మాత్రమే తెలివి ఉంటుంది. తెలివైన నక్క అంటాం కానీ తెలివైన నక్క ఏమి కాదు, మనకు అట్లా అనిపిస్తుంది అంతే, because మనం కన్నింగ్ కాబట్టి. బుద్ధి అన్నది ఓన్లీ మనిషికి సంబంధించిన వ్యవహారమే. బుద్ధిగా ఉండడం అంటే సుస్తుగా ఉండడం, లేకపోతే అందులో ఒక రకమైన కన్నింగ్నెస్ ఉన్నట్టు మనకి ప్రపంచంలో కనిపిస్తుంది. సో అది కూడా నేను కాదు. సో ఇక్కడ బుద్ధి అనే దానికి తెలివి అనే మన భాష్యకారులు చేస్తున్నారు. ఎందుకంటే బుద్ధి యొక్క మూల అర్థంలో నెగిటివిటీ లేదు. అంటే నీవు క్రియేట్ చేసింది ఏదైనా నీవు కాదని చెప్తున్నాడు శంకర్ల వారు. సో బుద్ధి ఒకవేళ నీవు క్రియేట్ చేసుకున్న ఒక ట్రేట్ అయితే మాత్రం అది తెలివి అయ్యింట తప్ప బుద్ధి కాదనేది నేను చెప్పాలనుకున్నది. తర్వాత అహంకారం, అహం, దీని మీద ఒక పుస్తకమే రాయొచ్చు. అష్టావక్ర గీతలో ఎన్నో టాక్స్ దీన్ని ఆధారం చేసుకున్నాయి. ఏవేవి నావి అనుకుంటున్నావో, ఏవేవి నా అనుకుంటున్నావో అక్కడి నుంచి నేను ఎస్టాబ్లిష్ అయింది. సో ఎవరున్నా లేకున్నా ఆ నేను అన్న భావన మిగిలింది, అదే అహంకారమైంది. ఇది ప్రపంచం మనిషికి ఇచ్చిన ఫాల్స్ ఐడెంటిటీ. ప్రకృతిలో అసలు అహంకారం లేదు. అహంకారం శుద్ధ అహంకారం ఉంది, కానీ ఈ బుద్ధి లేని అహంకారం లేదు. ఇప్పుడు మన అంతఃకరణం అంటే లోపటున్న అంతర్గత అవయవం దాని విధులను బట్టి రకరకాలుగా మనకు ప్రతీతి అవుతుంది. దాన్ని ఎలా చెప్తున్నారంటే తెలుస్తుంది కూడా, ఇప్పుడు చెప్తే మీకు కూడా తెలుస్తుంది. ఆలోచన వస్తుంది ఇంద్రియాల వల్ల, దాని గురించి ఆలోచిస్తే దాన్ని మనస్సు అంటారు. సో మనస్సు అంటే ఏంటనేది బ్యాడ్ వర్డ్ ఏమి కాదు. సో ఏదైనా చూసినప్పుడు వచ్చే ఆలోచన దాని గురించి స్టార్ట్ అయింది ఒక చిన్న వర్క్, అది ఆలోచన, అది మనస్సు అయింది. మనస్సు నా మానసములో ఉదయించినటువంటి నా మానస పుత్రుడు అంటే నువ్వు రియల్గా తీసుకోలే, శరీరానికి సంబంధం లేదు కాబట్టి మానస పుత్రుడు, మానస పుత్రిక అన్నావు. సో ఇది మనస్సు. ఇది నువ్వు ఆలోచించిన దాని గురించి ఒక నిర్ణయానికి వచ్చావనుకో, అది బుద్ధి అయింది. సో ఇక్కడ బుద్ధి తెలివి రెండింటిని సమానార్థకాలుగా తీసుకోండి ఈ కాంటెక్స్ట్లో మాత్రం. అదర్వైజ్ బుద్ధిని ఒరిజినల్గా వేరే విధంగా చెప్పుకోవాల్సి వస్తుంది. అంటే అర్థం ఏమిటి? నువ్వు ఆలోచించిన దాన్ని బట్టి నువ్వు నిర్ణయానికి వస్తే దాన్ని బుద్ధి అంటారు, తెలివి అంటారు. అంటే ఇంతకుముందు చెప్పినా కదా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటున్నావు అంటే ఇప్పటి ఆలోచనకి గతపు ఆలోచనలో బేరీజు వేసుకుని అక్కడి నుంచి లాజికల్ కంక్లూజన్గా వచ్చావు, ఇదొకటి. ఆ తర్వాత ఏదైనా ఒక మెమరీని నువ్వు ఫీడ్ చేసుకున్నప్పుడు అది నీ మనసులో ఉన్న ధారణ నిలిచిపోయిన ఆలోచనలంతా చిత్తమైంది.
ఇప్పుడు చిత్తవృత్తి నిరోధం అని ఎందుకు అన్నారు అంటే ఆలోచనలు అణచడం కాదు, చిత్తం అంటే వేరే, ఆలోచనలతో ఏ ప్రాబ్లం లేదు. ఇది ఎలా ఉందంటే ఇంటికి వచ్చిపోయే వాళ్ళతో ఏ ప్రాబ్లం లేదు, అల్లుడు వచ్చి తిష్ట చేసుకుని కూర్చున్నాడు, వాడిని నిలగొట్టాలని మనం ప్లాన్ చేస్తున్నాం. సో చిత్తం అంటే అది నిలిచిపోయిన వ్యక్తి, నిలిచిపోయిన ఆలోచన, నిలిచిపోయిన ధారణ. ఓకే, ఆ తర్వాత మరి అహంకారం అంటే ఏంది? ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ప్రతి కదలికలోనూ తానే గొప్ప అనుకోవడం, తనదే తానే గుర్తింపు కోసం తహతహలాడడం, ఇట్లా రకరకాల ఏమంటారు వికృతాల అంటే కలయిక అది. సో అందుకని ఆదిశంకర్ల వారు మొట్టమొదటి లైన్లో మనోతో మొదలు పెట్టడం అనేది అతి గొప్ప విజయం అసలు. ఎందుకంటే ఉన్నదంతా మనసుకు సంబంధించిందే, ఆధ్యాత్మికత మొత్తం మనో తలానికి సంబంధించింది అని ఎన్నోసార్లు చెప్పున్నాను, ఎన్నోసార్లు మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎన్నిసార్లు చెప్పినా మొదటిసారి చెప్పినట్టే, భోజనం చేసినట్టు. ఓకే, సో దీని యొక్క రెండవ లైన్ రేపు చెప్పుకుందాం. ఇలా ఎందుకు స్లోగా చెప్పుకుంటున్నామంటే జల్దీ క్యా హే, టకటకటక ఎందుకు చెప్పుకోవాలి ఏదైనా. Let us understand what it is. పోనీ నేను చెప్పింది మీకు అర్థమవుతుందో లేదో, సో నేను తిరిగి మళ్ళీ ఒకసారి అర్థం చేసుకుంటున్నాను. అవును, మనస్సు ఉంది, ఆలోచనలు ఉంది కాబట్టి ఉంది, ఆలోచనలు ఉన్నాయి, అందులో కొన్ని బరువైన ఉన్నాయి, కొన్ని బలమైన ఉన్నాయి. అవన్నీ మంచి ఆలోచన అని ఎవరు నిర్ణయిస్తున్నారు? ప్రపంచం వల్ల నాకు అనిపిస్తున్నది. చీపురు కట్ట చీప్ అని ఎందుకు అనిపిస్తున్నది? ప్రపంచం దానికి ఇచ్చిన ధర వల్ల. ఒకవేళ చీపురు కట్టనే 50 లక్షలు అనుకో ఒకటి, అప్పుడు మన ఇంట్లో చీపురు కట్ట బీరువాలు ఉండేది. అప్పుడు మనం చీపురు కట్ట కొనడానికి ఫ్యామిలీ అంతా వెళ్ళుండేవాళ్ళం, అన్ని పుల్లలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఉండేవాళ్ళం, దాని మీద ISI mark ఇంకేదో మార్కు ఉండేలా చూసేవాళ్ళం. చీపురు కట్టకు అమితాబ్ బచ్చన్ అడ్వర్టైజ్మెంట్కి వచ్చి ఉండేవాడు. Everything could have happened. కానీ ప్రపంచం అట్లా చెప్పలేదు మనకు. అందుకని మనం చీపురు కట్టను చులచన చేస్తున్నాం. మనం ఒక వ్యక్తికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నాం, ప్రపంచమే అట్లా ఇవ్వమని చెప్పింది. ఒక దాన్ని ఇసిరి కొడుతున్నాం, ఒక దాన్ని హగ్ చేసుకుంటున్నాం. ఇదంతా మనకు వస్తున్న సమాచారం. దీనికి బియాండ్గా నీ ఉన్నావు అని చెప్తున్నాడు. సో నీ ప్రతి కదలికలో ప్రపంచం యొక్క నీడ ఉంది, ప్రపంచం యొక్క పీడ ఉంది, దాన్ని తీసి పక్కన నూకని చెప్తున్నాడు అంతే శంకరులు. సో నేను ఎప్పుడో డిక్లేర్ చేస్తున్నాను. సో మా ముత్తాత ఆయన చాలా గౌరవప్రదంగా, ఎవరో యూట్యూబ్ ఫ్రెండ్ నేను తాత కృష్ణమూర్తి అంటే అఫెండ్ అయ్యాడు అసలు. నేను ఆశ్చర్యపోయాను అసలు. నేను ఆయనకు ఒక్కటి ప్రామిస్ చేశాను, నేను ఎవరెవరితోనైనా సంబంధం కలుపుకుంటా కానీ నిన్ను మాత్రం అసలు నేను సంబంధం కలుపుకోను అసలు, నేను ఏమని పిలువను నేను.
You are unfit to be my family. అసలు మా కుటుంబం అనుకోవడానికి లేదా నీ కుటుంబంలో నేను సభ్యుడు అనుకోవడానికి అసలు నీలాంటి వాడు వద్దు అసలు. అంటే ప్రతిదాన్ని తర్కించి ప్రతిదానికి అఫెండ్ అయిపోయి ప్రతిదానికి మనోభావాలు దెబ్బతినేవాడి ప్రపంచంలో ఎంత జరుగుతున్నాయి దానికి ఏం స్పందించరు. ఏదో ఒకటి నోరుంది కాబట్టి చెప్పేసేయాలంతే. అలాగని ఆయన అనొద్దు అనట్లేదు, నేను డిస్కార్డ్ చేసిన, సింపుల్. ఇంకోటి ఆ విషయం అతనికి తెలియదు ఇప్పటికీ. ఎనీవే, సో అంత మనస్సు, సో మనసు ఒక లీల, మనసు ఒక మాయ, మనసు ఒక మంత్రం అనుకుంటే, మనసు ఒక యంత్రం, మనసు ఒక తంత్రం, ఏదైనా కావచ్చు మనస్సు. అదే నీకు మోక్షానికి మార్గమవుతుంది, అదే నిన్ను భ్రష్టు పట్టిస్తుంది కూడా. సో అందుకని ఆదిశంకరుల వారు చెప్పిన ఈ nirvana shatkam కూడా పరోక్షానుభూతిని మిగులుస్తుంది నీకు. అంటే ఏవేవి కాదో చెప్తున్నావు కానీ ఏది నీవు అంటే మిగిలింది నీవంటే చాలా కష్టం తెలుసుకోవడం. సో అందుకని సరదాగా క్యాజువల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మనసే ఆధారంగా చెప్తున్న శరీరాన్ని వాడుకొని, ఇప్పుడు నేను నా యొక్క సిద్ధాంతం రుద్దే పని చేశాను అనుకో, అప్పుడు నా చిత్తం పనిచేసినట్టు. నేను ఏదన్నా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే నా యొక్క తెలివి పనిచేసినట్టు, లేదా బుద్ధి లోపడున్న ఏదో ఏదో. సో ఆలోచనలతో సమస్య లేదు, నిలిచిపోయిన ఆలోచనలతోనే సమస్య. అది నేను కాదంటున్నాడు. ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి కాబట్టి దాని ద్వారా ఏర్పడే మనసే నేను కాదంటున్నాడు. ఎట్లా చూసుకున్నా తేలికైన పరిభాషలో ఏది నేను కాదో చెప్పాడు మొదటి లైన్లో. మరొక్కసారి ఆదిశంకరుల వారిని తలుచుకొని ముగిద్దాం. నాకెంత నచ్చిందో ఇది. స్మృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం అవతార వరిష్ఠాయ శంకరం శివశంకరం. రీసరస వయసు. ఇక్కడి నుంచి మీ అందరి ఓపికకి శిరస్సు ఉంచి నమస్కారం.